శరత్కాల చంద్రికా గురు కరుణా స్పందితా గంగాజరి ప్రవాహికా బోధామృత ప్రసాదితా సహనశీల భూస్వరూప జ్ఞాన దివ్యదాయక అగ్నివాయు సమ్మిశ్రిత జీవనోద్ధారక అగ్నివాయు సమ్మిశ్రిత జీవనోద్ధారక శరత్కాల చంద్రికా గురు కరుణా స్పందితా.
నమస్కారం. మనం ప్రతి శనివారం జరుపుకునే శ్రీ స్వామి సత్సంగానికి శుభాహ్వానం పలుకుతూ స్వామివారి జీవిత చరిత్రను మనం ఎంతో సూక్ష్మంగా, వివరణాత్మకంగా, విపులంగా వివరించుకుంటూ వస్తున్నాము. ఇప్పటికీ 3 అధ్యాయాలు చెప్పుకోవటం జరిగింది. ఈరోజు 4వ అధ్యాయంలోకి ప్రవేశించాము. పెంచలకోన గురించి 1881వ సంవత్సరంలో భారత ప్రభుత్వ గణాంక శాఖ డైరెక్టర్ జనరల్ హంటర్ సమర్పించిన ఒక నివేదికలో పెంచలకోన ఎంతటి తపోభూమో వివరించడం మనం గత వారం చూసాము. అంతటి తపోభూమిలో స్వామివారి జీవితం ఎలా కొనసాగింది అనేది, ఏ విధంగా పరివర్తన చెందింది అనేది స్వామివారే స్వయంగా ఎంతోమంది భక్తులతో చెప్పి ఉన్నారు. అప్పట్లో స్వామివారికి ఆకలి దప్పులు కానీ రాత్రింబవళ్ళు కానీ ఏమీ తెలిసేవి కాదు. గొప్ప ఉన్మత్త స్థితిలో ఉండిపోయేవారు. ఆ విధంగా అట్టి స్థితి కలగాలంటే తప్పనిసరిగా ఒక గురువు అవసరం అనేది మనకి master గారి ద్వారా విన్నాము. ఆ శ్రీ స్వామికి గురువెవ్వరు అనే వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం.
శ్రీ గురు కరుణా హితకర చరణ సేవ్యమానార్య దేవా సత్సంగత్వాత్ సహితవచనో జ్ఞానమావృత్య చేతో వీణాపాణి మృదుతరవచో జ్ఞానవాణి సవర్ణే స్వామి రూపా పరమపురుషా దేహి మే నిత్యశాంతిం. స్వామి రూపా పరమపురుషా దేహి మే నిత్యశాంతిం.
అహం సుపశ్యామి ముఖారవిందం అహం సుపశ్యామి హృదంతరేవా అహం సుపశ్యామి తవాత్మరూపం ప్రసీద దేవేశ స్వామి స్వరూప. ఆత్మీయులారా, గురుబంధువులారా, ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే అనేక మంది ఆత్మీయులు ప్రపంచం నలుమూలల నుంచి ఈ కార్యక్రమం గురించి చాలా సంతోషంగా మాట్లాడటం, ఇంకా ఇంకా తొందరగా చేయండి, ఈ సత్సంగాన్ని మేమెంతో సంతోషంగా అనుభూతి చెందుతున్నామన్న వారందరికీ వారిలో పరమాత్ముడికి నమస్కరిస్తూ ఈనాటి సత్సంగాన్ని కొనసాగించుకుందాం. నిజంగా ఈ మొత్తం గ్రంథం అంతటిలోకి చాలా జాగ్రత్తగా సునిశ్చితమైన ఆలోచనతో మనం విలిఖించుకున్నటువంటి ఒక అధ్యాయం శ్రీ స్వామికి గురువెవరు. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు మనకి తెలుసు, అంటే మనం తెలుసు అనుకుంటున్నాం అనుకోండి, లేకపోతే ఆయన గురించిన విశేషాలు, ఆయన ఇంతవరకు ఎక్కడికి వచ్చారు? పెంచల కోనకు చేరారు. ఆ పెంచల కోనలోంచి ఆయన ఒక అద్భుతమైనటువంటి మహాపురుషుడుగా కొంతకాలం తర్వాత ప్రపంచానికి లభించారు. అంటే మనకు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం వరకు తెలుసు. 12 ఏళ్ళు దాటిన తర్వాత మద్రాస్ హైకోర్టు మెట్ల మీద ఆయనకు బాహ్య స్పృహ రావడంతో ఆ కథాకథనం కొనసాగుతుంది. మరి ఈ మధ్య రోజులలో ఆయన పెంచలకోన అడవుల్లో ఉన్నారుగా. అడవుల్లో ఉన్నప్పుడు ఆయన పరిణతికి కారణమైనటువంటి పరిస్థితులు ఏమిటి, మహానుభావులు ఎవరు, ఏం జరిగింది అని మనం గన ప్రయత్నించినట్టయితే అది ఒక చాలా సంక్లిష్టము, పరమాద్భుతము, స్వామి కృప వల్ల మాత్రమే లభించినటువంటి అంశాలతో కూడిన ఒక అద్భుత వైభవం. అదేంటంటే పెంచలకోనలో ఉన్నారు, స్వామి ఒక్కరే ఉన్నారు. ఆ విషయాన్ని గురించి తరువాతి రోజుల్లో స్వామి ఏం చెప్పారో అది మనకు ఉపయోగపడుతుంది. ఆయన ఏమన్నారు?
ఆయనకు బాగా దగ్గరగా ఉండేవాళ్లతో కొంతమందితో చెప్పారు. అందులో ప్రధానంగా మోపూరు దశయ్య అనే ఒక భక్తుడితో ఆయన చెప్పిన మాటను మనం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. అయ్యా, నేను అడవుల్లో తిరుగుతూ ఉంటే సాదయ్య కలిశారు, కళ్ళు మూసుకోమన్నారు. అంతే, మరుక్షణం పెంచలకోన బిలంలో ఉన్న సాదయ్యల మధ్యలో ఉన్నాను. కళ్ళు తెరిచేసరికి అదంతా పెద్ద ఋషీశ్వరుల సంఘం. అచ్చట కొన్నాళ్ళున్నాను. ఇవి స్వామి చెప్పిన మాటలు మోపూరు దశ. సాధయ్య అనేది గురువు, మహాత్ములు అనే మాటకు పర్యాయపదంగా స్వామి చెప్పారు. అంటే స్వామిని అనుగ్రహించినటువంటి సద్గురువు ఆయన ఏం చేశారు? అనేక మంది మహానుభావుల యొక్క సాన్నిధ్యంలో ఆయనను ఉంచారు. ఆ మాట ఇక్కడ స్పష్టమైంది. ఆయన గొప్ప అనుగ్రహానికి పాత్రమైన విషయాన్ని చెప్పారు ఆయన. అంతేకాకుండా ఆయన ఒక ప్రత్యేకమైన సాధన చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నట్టు తరువాతి సంఘటన మనకు లభించింది, తెలియజేస్తుంది. మరో సందర్భంలో పెంచలకోనలో ఆయన వేరొకరితో ఇలా అన్నారు, అయ్యా, నేను పిచ్చి యత్నంలో, అంటే ఆయన మాటల్లో దాన్ని పిచ్చి యత్నం అన్నారు. అంటే ఎందుకని అది ప్రపంచ దృష్టిని, మన ఆలోచన, మన భావన ఏంటంటే ఉన్మత్త స్థితి. ఉన్మత్త స్థితి అంటే అర్థం ఏంటంటే, ఆది శంకరాచార్యుల వారు మహాత్ముల యొక్క స్థితిని గురించి వివరించిన సందర్భంలో బాలుడి వలె, ఉన్మత్తుడి వలె, పిశాచగ్రస్తుడి వలె ఉత్తముడైన మహానుభావులు అవధూత స్వాములు ఉంటారు అని చెప్పినట్టు బాలోన్మత్త పిశాచవత్ అని చెప్పారు. ఆ విధంగా ఉన్మత్త స్థితిలో ఉన్నారు. ఇలాంటి ఉన్మత్త స్థితిలో ఉన్న మరో మహానుభావుడు షిరిడి సాయిబాబా వారు. అట్లాగే ఎంతోమంది మహనీయమూర్తులు అటువంటి ఉన్మత్త స్థితిలో ఉండడం మనం భాగవతాది గ్రంథాల్లో చదువుతాం. స్వామి చెబుతున్నారు, అయ్యా, నేను పిచ్చి యత్నంలో ఉన్నప్పుడు ఈ కొండ మీదికి, అంటే ఎదురుగా ఒక దక్షిణ వైపు పెద్ద పెంచలకోన కొండను చూపుతూ ఎక్కాలని పోరాడి పోరాడి సగానికి ఎక్కేసరికి పొద్దు గుంగ వస్తుంది. సరే, ఇంకోసారి పోవచ్చు, వెనక్కి దిగిపోదాం అని ప్రయత్నం చేస్తే అక్కడ ఉండ్రా చండ్రా కంపలుండి దిగిరావడానికి సాధ్యపడలేదు. మనం చాలా జాగ్రత్తగా వినాలి.
అడవి, కొండ ఇలాంటివి తెలిసిన వాళ్లకు మాత్రమే ఇవి తెలుస్తాయి. ఈ ఉండ్రా చండ్రా అనేవి విపరీతంగా ముళ్ళుండే చెట్లు, కంపలు అంటారు వాటిని. అందుకని స్వామి పగలంతా యథేచ్ఛా విహారిగా రాత్రి ఎక్కడో ఒక చోట ఎక్కడ బుద్ధి పెడితే అక్కడ ఏ మండపం పైనో సత్రపు ప్రహరీ గోడ మీదనో ఉండేవారు. ఎందుకంటే అప్పుడు పెంచల కోనంతా పులులు, ఎలుగుబంట్లు, పాములు ఎక్కువగా ఉండేవిట. సంధ్యా సమయానికల్లా కిందకు తిరిగి రావాలని స్వామి అనుకున్నట్టు పై సంకటం ద్వారా మనకి తెలుస్తోంది. సరే, ఆయన ఇలా అన్నారు. ఎలా వెళ్ళాలో కష్టంగా ఉందే, ఎట్లా వెళదాం అనుకునేటప్పటికీ భగవంతుడు మానవాకారంలో ఏ విధంగా లభిస్తాడో అనే దానికి మరొక సంఘటన ఇక్కడ మనకు లభించింది. ఇంతలో ఒక జంగమాయన కనిపించి, జంగమాయన అంటే మనం ఏమనుకుంటాం, జంగమాయన అంటే కుల దృష్టి అనుకోవచ్చు. కానీ ఇంకొక మాట మనకేందంటే జంగమము అంటే కదలిక, జంగమాయన అంటే కదిలేటటువంటి సచేతన స్వరూపి అనే భావం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఆయనకు ఒకరు కనిపించారు. ఏందయ్యో వెతుకుతున్నావే, కిందకు దిగి రావాలా అన్నారు. అవుననగానే అట్లయితే నాతో కూడా రా అని ముందు దిగుతూ దారి చూపుతూ కిందకు దిగాక దేవాలయం మీదుగా వచ్చేప్పటికీ ఆయనకు చెట్టు చాటైంది. అంతే, ఇంకా ఆయన కనిపించలేదు. చుట్టుపక్కలంతా వెతికి కేకలేసినా కనపడకపోయేసరికి ఎటుపోయారోనని ఈశాన్య మండపం మీద పడుకున్నాను. కింద ఎలుగులు పులులు తిరిగేవి. ఎంత పోరాడినా పై చదరానికి అంటే ఎత్తు ప్రదేశానికి పోలేకపోయానే అనుకుంటూ నిద్రపోయాను అన్నారు స్వామి. మెలకు వచ్చి చూస్తే ఆ చదరాన ఉన్నాను. అది పరమాద్భుతం. ఆశ్చర్యంతో అన్ని వైపులా చూస్తూ అక్కడి నుండి పెంచల స్వామి జలపాతం ఉన్న లోయలోకి చూచాను. అక్కడి దృశ్యాన్ని అలా ముగ్ధుండై చూస్తూనే ఉన్నాను. ఇంతలో ఎదుట పెంచల స్వామి ప్రత్యక్షమై నా చేయి పట్టుకొని అక్కడే ఉండేటటువంటి సంపదల రాశిని, స్వామి మాటల్లో చెబితే డబ్బు అండాలు, సంపదల రాశిని కింద ప్రవాహపు ఝరిలోకి పడేటట్టు కుడిచేయి చూపుడు వేలితో తోయించారు. అంతే, ఒకటి వెనక ఒకటిగా డబ్బు అండాలు జారి శబ్దం చేస్తూ పడ్డాయి. ఆ కొండంతా సంపదలమయమే అనుకున్నాను. ఆ తర్వాత కోనంతా తిరిగాను. ఆపై సదరాన్నే కలియుగ దేవతలందరూ నిత్య నివాసం ఉన్నారు. నడికొండలో రసం మనుషులని ఉన్నారు. వారు జబ్బులొచ్చి దైవాన్ని ప్రార్థించే మానవులకు అదృశ్య రూపంలో రోగాలు పోగొడతారు.
అడుగున ఉండే చదరాన, చదరము అంటే తలం లేదా మైదానం. విశేషంగా టెంకాయ చెట్లు, అరటి చెట్లు, ఎప్పుడూ తపస్సులో ఉండే మునులు ఉంటారు. సంవత్సరానికి ఒకసారి కొండపైన 2 రోకళ్ళు, ఒకటి 1.5 మైలు ఎత్తు, ఇంకొకటి 2.5 మైలు ఎత్తు పెరుగుతాయి. అలా పెరిగి పాటుకు పెద్ద శబ్దంతో పడతాయి. ఆ పాటు పడిన కొండంత పిండై ఉంటుంది. ఆ పిండిని మునులు తలా కొంచెం తీసుకెళ్ళిపోతారు. అదే వారికి సంవత్సరమంతా ఆహారం అవుతుంది అంటూ స్వామి తనతో చెప్పారని వేలూరు రామానాయుడు మనకు చెప్పారు. ఇక్కడ చాలా సూక్ష్మమైన విషయం ఇది. ఇదేమిటంటే మనం బాగా వివరించుకోవాలి. వివరించుకునే కొద్దీ ఆపాత మధురము, ఆలోచనామృతము, రససిద్ధికి స్ఫూర్తికి కలిగినటువంటి అంశాలు ఇందులో ఎన్నో ఉన్నాయి. మొట్టమొదట ఏమైంది? తనకు మహానుభావులు సాధయ్య అంటే సద్గురుదేవుల వారు మహానుభావులు వాళ్ళ సంఘం ఆయనని అనుగ్రహించారు. ఒకరు కానీ కొందరు కానీ అందరూ కానీ ఆయన్ని ఆశీర్వదించి అనుగ్రహించి ఆయనకు ఒక అద్భుతమైన స్థితిని ప్రసాదించారు. ఆ తరువాత సాక్షాత్తు పరమేశ్వరుడు పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి రూపంలో ఆయనకు దర్శనమిచ్చారని స్వామివారు వాగ్దానం చేశారు. ఆయన ఏం చేశారు? ఆ ఎదురుగా ఉండేటువంటి ఆ కొండ ఉందే, ఆ పైన భారతీయ ఆధ్యాత్మిక సంపదలకు ప్రతిరూపమైనటువంటి వాటిని ఆయన ఏమన్నారు, అండాలన్నారు కదా, ఆ సంపదల రాశిని ఏం చేశారు? ఆ కింద ప్రవాహపు చరిలోకి పడేటట్టు స్వామివారు కుడి చేతి చూపుడు వేలుతో తోయించారు. అంటే అర్థమైంది, మహాత్ముడుగా స్వామిని తీర్చిదిద్ది మానవాళికి సకల సంపదలను, సౌభాగ్యాన్ని, ఆధ్యాత్మిక స్ఫూర్తిని, సమస్తమైనటువంటి ఆశీర్వాదాలను ఒక పరమాద్భుతమైన రీతిలో ప్రసాదించదలిచారు. అది ఈ మాట సూచిస్తుంది. అంతే, ఒకటి వెనక ఒకటిగా అవన్నీ జారి శబ్దం చేస్తూ ప్రపంచానికి అదంతా సంపదలమయమే అనిపించిందట. ఈ అనంత విశ్వము కూడా సంపత్స్వరూపము అనే భావము స్వామికి అనుభవమైంది. ఆ తర్వాత ఆయన కోన అంతా తిరిగానని, కొండకాదు పైభాగం అంతా, అక్కడే కొందరు కలియుగ దేవతలు నిత్య నివాసం ఉన్నారు. ఆ నడికొండలో రసమనుషులని ఉన్నారు. వాళ్ళు జబ్బులొచ్చి దైవాన్ని ప్రార్థించే మానసులకు అదృశ్య రూపంలో రోగాలు పోగొడతారని ఒక సరికొత్త విషయం చెప్పారు. మన ధర్మంలో ఏముంది తెలుసా? ధన్వంతరి మొదలైనటువంటి ఋషులున్నారని, వారిని ప్రార్థనగన చేస్తే జబ్బులు తగ్గుతాయని, మానవ ప్రయత్నంగా మందు మింగటము, ఋషియత్నంగా ఈ విధంగా ప్రార్థన చేయటం కూడా పనికొస్తుందన్న ధర్మానికి ఇది ఒక ఉదాహరణగా ఉంటుంది.
అడుగున ఉండే చదరాన అంటే విశేషంగా అరటి చెట్లు, టెంకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయి, మునులున్నారు అన్నారు. అంతేగాక ఒక పెద్ద కొండ మీద రెండు రోకళ్ళుండి అవి ఒక పక్కకు పడతాయని అంటే అర్థం ఏమిటి అంటే, ప్రకృతిలో సంభవించే పరిణామాలు అక్కడుండేటువంటి మహానుభావులైనటువంటి వారికి ఆహారాన్ని సమకూరుస్తాయని చెప్పి కూడా అందులో ఉంది. ఈ విషయం తెలియడము మనకెన్నో రకాల అద్భుతమైన విషయాలకు అవి మనకి లభించటానికి స్వామి యొక్క కృపకు, కరుణకు కారణంగా మనం భావించవచ్చు. తర్వాత లోకహిత కార్యక్రమం కోసం స్వామికి అప్పగించినటువంటి సందర్భం ఇందులో సూచించబడినది. సరే, ఆ తర్వాత ఈ నర్మగర్భమైన కథనంతా స్వామి యొక్క స్థితిని వివిధ కోణాల్లో చెప్తుంది. కాబట్టి మనం ఇంకా ఆ సందర్భం వచ్చినప్పుడల్లా చెప్పుకుంటూ ముందుకు సాగుదాం. స్వామి అమ్మని గుడి సమీపంలో కూర్చునున్నారు. పెంచల స్వామి గర్భగుడి పడమటి ద్వారం నుంచి ఒక మహా తేజస్వి దివ్యుడైనటువంటి ఒక వృద్ధ బ్రాహ్మణుడు దర్శనమిచ్చారట. చేతిలో బెత్తం, కాళ్లకు పావుకోళ్ళు ఉన్నాయి. వస్తున్న ఆ మహనీయమూర్తిని చూచి స్వామి ఎదురెళ్ళి చాలా గొప్ప వినయంతో ప్రణామం చేశారట. ఆ దివ్యపురుషుడు సుప్రసన్నుడై స్వామిలో ఐక్యమైనట్టు అనుభవమైంది. ఈ దర్శనాన్ని గురించి స్వామి స్వయంగా చెప్పారు. ఆ సమయంలో స్వామి నీ కణ్వ మహర్షి ఏ విధంగా అనుగ్రహించారో ఆయన మాటల్లోనే చూద్దాం. కణ్వ మహర్షి దర్శనమిచ్చారు. నెల్లూరు జిల్లాలో కండ్లేరు అని ఒక ఏరు ఉంది. అది కణ్వ మహర్షి పేరుతో ఉన్న ఏరు, కణ్వ ఏరు అని చెబుతారు. ఆయన గారు దర్శనమిచ్చారట. అంటే ఏమిటి, ఈ ప్రాంతంలో ఎక్కడో కణ్వ మహర్షి ఉన్నారు. పురాణ ప్రసిద్ధమైన వారు కావచ్చు, లేదా వారి పేరు కణ్వ మహర్షి అయి ఉండవచ్చు. వారు ఎవరైనా కణ్వుడనే మహర్షి, ఆయన మహానుభావుడు. నా సేవతో సంప్రీతులై తగిన ఉపదేశం చేసి ఇలా అన్నారు. కణ్వ మహర్షి వెంకయ్యస్వామి వారితో అన్నారట, మనం చాలా దూరం వెళ్ళవలసి ఉంది కనుక కనులు మూసుకోమని నిమురుతూ, అంటే తలను నిమురుతూ భ్రూమధ్యంలో బొటనవేలు నుంచారు. కొన్ని క్షణాలు గడిచాయి. అంతే, అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కొండ గుహలో ఉన్నాం. అక్కడ ఇంకా అనేక మంది ఋషులు ఉన్నారు. ఆ ఋషి సంఘాన్ని ఉద్దేశించి కణ్వ మహర్షి తనతో తీసుకువచ్చినటువంటి స్వామిని పరిచయం చేస్తూ, మహాత్ములారా, నేను ఇతడిని సంపూర్ణంగా అనుగ్రహించాను. తపోధనులైన మీరందరూ కూడా లోకశ్రేయస్సు కోసం ఈయనను అనుగ్రహించవలసింది అని అంతర్ధానమయ్యారు. అంతే, వెంకయ్య స్వామి వారు వారి sannidhi లో 3 రోజులు ఉన్నారట. వారి ఆశీస్సులు పొందిన తరువాత లోకం తెలిసేటప్పటికట అహోబిలం బయట అరణ్యంలో ఉన్నారు స్వామివారు. పై రెండు దివ్య దర్శనాలు స్వామి గురించిన పూర్ణ గురు కటాక్షాన్ని పొందినటువంటి ఆయన అభేద స్థితిని కూడా మనకు వివరింప చేస్తాయి. బాగానే ఉంది. ఇవన్నీ శ్రద్ధగా మనం గమనించి చూస్తే మొదట ఏం జరిగింది? ఉత్తమంగా ఒక సాధువుగా పూర్ణపురుషుడుగా అయ్యారు. తర్వాత భగవంతుడు ఆయనను అనుగ్రహించి ఇతర మహానుభావుల చేత కూడా అనుగ్రహాన్ని సంప్రాప్తింపచేశారు. ఎంత విచిత్రం అంటే శ్రీ స్వామికి గురువెవరు అనే మాట శ్రద్ధగా గన చూస్తే గురుచరిత్ర అనే పుస్తకంలో గురువు అంటే యావద్విశ్వం గురుస్వరూపం శ్రీ గురు కటాక్షభాసితం కరుణాపూర్ణం సకలలోకం సద్గురు స్వామి అభయప్రదాయి అని మనం పాడుకోవచ్చు. స్వామికి గురుచరిత్రలో వివరించినట్లు అనేక మంది మహాత్ముల మహత్తర ఆశీర్వాదాలు, భగవంతుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం, లోకహితం కోసం ఆయనను లోకానికి పంపించిన తీరు అద్భుతం. ఆయన అనేక జన్మలుగా సాధన చేసి ఉండాలి. అది సంప్రాప్తమై ఈ జన్మలో అది తొందరగా పూర్ణసిద్ధిని కలిగించి ఉండాలి. అందుకని మొదట సాధువుల యొక్క దర్శనమై వారి అనుగ్రహం లభించింది. తరువాత పూర్ణుడైన కణ్వ మహర్షి తాను అనుగ్రహించడమే కాక ఇతర మహానుభావుల యొక్క అనుగ్రహాన్ని ఇచ్చి లోకహితం కోసం ఆ విధంగా ఆయనకు అద్భుతమైనటువంటి సమాధి స్థితి కలగడం ఇక్కడ మనకు సూచించడం జరుగుతుంది. అందుకని ఆయనను ఎలా ఆలోచించాలి? గురుచరణాలను శిరస్సున భావించి యావద్ విశ్వాన్ని అద్వైత భావనతో చూడు అని బోధించిన ఆదిశంకరుడి బోధను స్వామి ఆచరణలో చూపారు. నా గురువు నన్ను నా శరీరం నుంచి వేరు చేశారు కనుక నా శరీరమే నేను అనుకున్న వాళ్ళు నన్ను చూడనట్టే, నేను నీలోనూ సర్వదా సర్వత్రా ఉన్నాను అన్న షిరిడి సాయిబాబా వారి ప్రబోధము. అదేవిధంగా వచ్చి అనేక మంది మహనీయుల సువచనాలలో స్వామి యొక్క ఆచరణకు విపుల వ్యాఖ్యానాలు మనకు లభిస్తాయి. పెంచల స్వామి నేను ఇద్దరం ఒకరిగా ఉన్నాం అన్న స్వామి మాట భగవంతుడితో తనకు భేదరహిత స్థితిని తెలియజేస్తుంది. ఇవన్నీ చూస్తే మనకేమనిపిస్తుందంటే కొన్ని విషయాలు మనకు స్పష్టంగా ఉన్నవి చెప్పుకుందాం. ఏ జన్మ పరిపాకం వల్లనో దివ్యోన్మాదం పొందిన వెంకటపతి తమ వారి చేత వేధించబడి పెంచలకోన చేరాడు.
అంతేకాని ఆయనకు పిచ్చి ఏమీ పట్టలేదు. ఇది ఒక అంతుబట్టని దివ్యలీల. అక్కడి నుంచి మళ్ళీ ప్రకటమయ్యేసరికి ఆయన లోకమెరిగిన వెంకయ్యస్వామిగా అవతరించారు. అంటే ఆయనలో వచ్చిన పరిణతి లేదా పూర్ణత్వ సిద్ధి ఆ కోనలోనే ఆరంభమైందనేది సుస్పష్టం. అది సంభవించిన తర్వాత స్వామి ఉన్మత్తుడై సుమారు 13 సంవత్సరాలు ఉన్నారు. ఆ కాలంలో స్వామి ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నారనే విషయాలు విస్పష్టంగా మనకు తెలియరాలేదు. అయితే ఉన్మత్తావస్థత నుండి విముక్తుడై లోక సంచారం చేయ మొదలుపెట్టింది మాత్రం మద్రాస్ హైకోర్టు మెట్ల మీద నుంచి. ఆ పైన స్వల్పకాలంలోనే స్వామి నిరంతర అగ్నిని దగ్గరుంచుకోసాగారు. అగ్ని తాను సేవించినటువంటి గురుస్వరూపానికి గుర్తు. సత్శిష్యుడు గురువు దేహంతో ఉన్నప్పుడు వారిని అనన్యంగా సేవించుకోవాలి. వారు దేహం విడిచిన తర్వాత వారి ప్రతిరూపంగా అగ్నిని సేవించాలనేది శాస్త్రం. ఆ ధర్మాన్నే మునుపు సనాతనులైనటువంటి ఋషుల మార్గంలో సాయిబాబా వారి లాంటి సత్పురుషుల విధానంలో ఆయన ఆచరించి చూపినట్టు తెలియవస్తుంది. అందుకే ఒక సందర్భంలో స్వామివారు చెప్పారు, మా అన్న ఉత్తర దేశాన ఉంటారు, ఆయన కూడా గుండం వేస్తారు అని. శ్రీ స్వామి కూడా సంచారిగా ఉన్నప్పుడు ఒక కపిలమోకును కాల్చి వెంట ఉంచుకునేవారు. ఒకచోట ఆగినప్పుడు మాత్రం అగ్నిని వేలిచ్చేవారు. అక్కడిక్కడని లేదు, నది మధ్యలో కానీ ఎక్కడ కానీ ఎప్పుడు కానీ నిరంతర అగ్నిహోత్రాన్ని వ్రేల్చిన మహానుభావుడు వెంకయ్య స్వామివారు. అదే నేటికి స్వామి సమాధి దగ్గర మనం చూడగలుగుతాం. అదే స్వామి సంకల్పానుసారం లోకహితం చేస్తున్నటువంటి అగ్నిహోత్రం. ఇక స్వామివారికి గురువు ఉన్నారు. ఎందుకు గురువు ఉన్నారు కనుక ఆయన అగ్నిసేవ చేశారు. గురువు ఉన్నారు కనుక ఆయన పూర్ణానుగ్రహం పొందారు. ఆ గురువులందరిలోంచి ఉండే గురుత్వం మనకు ఈ విధంగా లభించినా ఒకరే గురువు ఉండాలా, ఇంతమంది ఎవరు, ఆయన పేరేమిటి, ఇలాంటి మన ప్రశ్నల కంటే కూడా విస్తారమైనటువంటి విధానము స్వామి ద్వారా మనకు లభించింది. అంటే అందరు మహాత్ముల రూపంలోంచి అనుగ్రహించబడినటువంటి దివ్యత్వ స్ఫూర్తి ఆయనలో ఉంది. ఆ పరమ గురువైనటువంటి భగవంతుడే ఆయనకు గురుదేవుడై అనేక మంది రూపాలలో తన అనుగ్రహాన్ని సంపూర్ణంగా ఇచ్చినట్టు మనకు ఇదైంది. మనం ఈ విధంగా ఆలోచించేటప్పుడు ఒక విషయం వచ్చింది. అదేమిటంటే, ఆయనకి ఆ గురువు ఎవరు ఉంటే ఎందుకు స్వామి చెప్పలేదు, ఒకవేళ ఎవరికైనా చెబితే అది మనకు తెలియరాలేదే అనే మేము అనుకుంటున్నాం. ఆ సమయంలో ఒక భక్తుడి ద్వారా లభించిన స్వామికి ఒక విచిత్రమైన అలవాటు ఉంది, అది చాలా అరుదైంది. ప్రపంచ మానవాళి చరిత్రలో అరుదైనటువంటి విషయం అది. అదేమిటంటే స్వామివారు చాలా విషయాలను స్వయంగా చెప్పి వాటిని అక్షరాకృతి ఇప్పించి రాయించి దానిని తాము ఆశీర్వదించి ఇచ్చేవారు. అటువంటి వాటిని అందరూ చీటీలు అంటారు భక్తులైన వారు. మనం వాటికి ప్రమాణపత్రాలనే పేరు పెట్టుకున్నాం. కనుక ఇక మీదట మనం కథనంలో ప్రమాణపత్రాలు అంటే ఆయన రాయించి ఇచ్చినది అని అర్థం అన్నమాట. ఆయన అన్నారు ఒక చోట, మా గురుదేవుడి కరుణ వల్ల పాపం పరిహారం అయిపోయింది, సూది మనంత కూడా లేకుండా మా గురుదేవుడు తొలగించారు అన్నారు. అంటే స్వామికి ఖచ్చితంగా గురువు ఉన్నారు. అదేవిధంగా అదే మహానుభావుడు అనేక మంది రూపంలోంచి కూడా గొప్ప స్ఫూర్తితో వారిని అనుగ్రహించినట్టు. మరి అయితే ఆ గురువుగారు ఈ జన్మలోనే లభించారా, లేక గత జన్మల నుంచి ఆయన సేవిస్తూ వస్తున్నారా? అలా కాక గురువు తప్పక అవసరమని చెబుతూనే గురువు అంటే స్థూల శరీరం మాత్రం కారణం అవసరం లేదని చెప్పిన భగవాన్ రమణ మహర్షిలాగా కూడా వారు అలా చెప్పినారా అనేది మనం ఆలోచించవచ్చు. ఏది ఏమైనా మనం ఏం ఆలోచించవచ్చు అంటే, వెంకయ్యస్వామి వారిలాగా అక్కల్కోట అని ఒక ప్రాంతం ఉంది మహారాష్ట్రలో. సాయిబాబా సమకాలీకుడైనటువంటి ఒక మహానుభావుడు అవధూతమూర్తి అక్కడ ఉండేవారు. ఆయన్ని సమర్థుడు, సమర్థస్వామి అంటారు. ఆయన అన్నాడు, మూలం మూలానికి మూలం మాది దత్తనగరం. తాము పూర్ణ గురుస్వరూపమై లోకాన్ని అనుగ్రహించారు. కనుకనే స్వామి కూడా సామాన్య సాధకుడిలాగా కాకుండా పూర్ణ గురుస్వరూపమై అవధూతమూర్తి అయి సాక్షాత్తు లోకానుగ్రహార్థమై నియుక్తమైన దత్తాత్రేయుడై తమ గురుస్వామితో మమేకమై వ్యక్తమయ్యారు. కనుక ప్రత్యేకంగా వివరించటానికి వీలు కాదు. గురువుతో అభేదం కూడదని కదా శాస్త్రం అని ఎవరైనా అనవచ్చు. కానీ గురువుతో అభేదం కాదిది, భేదరహిత స్థితి. ఆ భేదరహితమైనటువంటి స్థితిలో రెండు ఉండవు. సర్వం కల్విదం బ్రహ్మ అన్న మహావాక్య సారాన్ని అవధూత అనుభవిస్తూ ఉంటారు. అట్టివారే వెంకయ్యస్వామి వారు. సద్గురువు సత్శిష్యుని తనంతవాడుగా చేస్తారనేది శాస్త్రం, లోకంలో వాడుక. అయితే శ్రీ స్వామి వారి గురువు తామే తమ శిష్యుడై వారి ద్వారా తమ దివ్యావతారాన్ని కొనసాగిస్తున్నారన్నమాట. వారిని భ్రమరకీటక న్యాయంలో అనన్యంగా అనుసరించే ఎవ్వరైనా అట్టి అనుగ్రహపాత్రులు కాగలరన్న ప్రమాణమే తిరిగి స్వామి ఆచరణలో కూడా దర్శించవచ్చు. కాబట్టి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు చెప్పక చెప్పిన, ఆచరించి చూపిన, అనుగ్రహించిన మహత్తర సత్యము ఆయనకు గురువున్నారు అన్న విషయం. ఆయనకు గురువున్నారన్నది నిజం. ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.